హే గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజైతే మేము రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము, నేను మా సిస్టర్స్ కలిసి అనమాట. సో ఇప్పుడు మా చిన్న చెల్లిని పిక్ చేసుకుని అయితే వెళ్ళిపోవాలి. అండ్ మేమైతే ఇప్పుడు బాంబే రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. సో ఇది అడ్రస్ ఎక్కడంటే Vizagలో కాంప్లెక్స్ రోడ్లో ఉంటుందన్నమాట. Bombay Restaurant అంటే త్రీ ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి Vizagలో. సో మేమేంటంటే కాంప్లెక్స్ రోడ్లోకి అయితే వచ్చేసామన్నమాట, కాంప్లెక్స్ దగ్గర ఉన్న రెస్టారెంట్కి. సో ఇక్కడ మేమైతే కొన్ని ఐటమ్స్ ఆర్డర్ అయితే చెప్పాము. సో ఫస్ట్ అయితే మేము చికెన్ సూప్ ఆర్డర్ అయితే చెప్పాము, వన్ బై టూ. ఇంకా వాళ్ళైతే తింటున్నారనమాట. అండ్ ఇది నేను ఇక్కడికి రావడం సెకండ్ టైమ్ థర్డ్ టైమ్. ఇక్కడ అంబియన్స్ చాలా బాగుంటుంది అండ్ ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇప్పుడైతే సెకండ్ ఐటమ్ చిల్లీ చికెన్ అయితే ఆర్డర్ చెప్పేసామన్నమాట, సర్వ్ చేస్తున్నారు. సో దీని టేస్ట్ కూడా చాలా బాగుంది అండ్ కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ అనమాట. సో నేను చాలాసార్లు వచ్చాను. సో మా చెల్లి వాళ్ళు ఏంటంటే ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ రెస్టారెంట్కి రావడం. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫైనల్గా మా ఫేవరెట్ బిర్యానీ కల్మీ బిర్యానీ అయితే తీసుకొచ్చేసారు. అండ్ దీంట్లో ఫోర్ చికెన్ లెగ్ పీస్ అయితే ఇస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. నచ్చితే మీరు ట్రై చేయండి. అండ్ కాస్ట్ కూడా వెరీ రీజనబుల్. సబ్స్క్రైబ్ చేసుకోవడం.